జై శ్రీమన్నారాయణ. నమస్కారం. వివిధ రకాల వ్యవస్థలు ఏంటో చూద్దాం. ఈ రోజుల్లో అన్నిటికీ ఒక సిస్టమ్ కావాలి అనే మాట వినపడుతుంది. అది స్కూల్ నుంచి, కాలేజీ నుంచి, ఉద్యోగం చేసే ఆఫీస్, రైల్వే స్టేషన్, ఎక్కడ చూసినా సిస్టమ్ డ్రైవెన్గా ఉండాలి, అది పర్సనల్ డ్రైవెన్గా ఉండకూడదు అంటున్నారు. అంటే అర్థం ఏమిటంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి, పక్షపాతం లేకుండా ఉంటుంది, ఒకరి ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఉండదు, సిస్టమ్ ప్రకారం జరిగిపోతుంది, సిస్టమే అన్నీ చేస్తుంది, తప్పులు అస్సలు జరగవు, పక్షపాతం అస్సలు ఉండదు, ఒకరికి గొప్పగా ఒకరికి తక్కువగా చేయదు, అంతా పర్ఫెక్ట్గా జరుగుతుంది అని విశ్వసిస్తున్నారు. అదే మనుషులైతే మర్చిపోతారు, పొరపాట్లు దొరలొచ్చు, సిస్టంలో ఆ ఇబ్బంది ఉండదు అని చెప్తుంటారు. కానీ ఆ రోజుల్లో ఈ సిస్టమ్ అంటూ లేదు, అన్నీ మనుషుల నిర్ణయం తీసుకున్నట్టుగానే నడిచేది. అప్పుడు అంతా మాన్యువల్, ఇప్పుడు అంతా మెకానికల్. చేతులు తగలకుండానే పనులు జరిగిపోతున్నాయి, మనుషుల యొక్క ప్రమేయం లేదు అని గొప్పగా చెప్పుకుంటున్నాం. అది ఒక రకంగా చూస్తే బాగానే ఉంది అనిపిస్తుంది. అన్నీ సిస్టమ్ ప్రకారం ఉండాలి, పద్ధతిగా ఉండాలి. మనం ఒక వస్తువు కొన్నామనుకోండి, వెంటనే ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, మీరు ఈ వస్తువు కొన్నారు అని. మీరు ఒక బస్ టికెట్ బుక్ చేశారా, వెంటనే ఎస్ఎంఎస్ వస్తుంది, పది గంటలకు ఆ బస్సు బయలుదేరుతుంది అని. మళ్ళీ ఒక ఇంకో మెసేజ్ వస్తుంది, మళ్ళీ ఇంకో మెసేజ్ వస్తుంది. తొమ్మిది యాభై దాకా మీరు అక్కడ కనపడకపోతే వెంటనే ఎస్ఎంఎస్ చేసి పిలుస్తారు. అన్నీ కరెక్ట్గా చేయిస్తూ ఉంటుంది. అలాగే కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారని మానిటర్ చేయబడుతుంది. బస్సులు ట్యాక్సీలు తిరుగుతుంటే దాంట్లో జీఆర్పీ పెడితే చాలు, అది ఎక్కడుందో తెలుసుకోవచ్చు, అది సరిగ్గానే పోతుందా దారి తప్పిందా తెలుసుకోవచ్చు, ఎన్ని గంటలకి ఇక్కడికి వస్తుందో తెలుసుకోవచ్చు. అట్లా ఏవేవో మనం ఊహించలేనంత, ఊహకు అందనంత చాలా మార్పులు జరుగుతున్నాయి. ఇవన్నీ చాలా గొప్ప అభివృద్ధి అని మనం అనుకుంటున్నాం. నిజమే, సైన్స్ ప్రకారం అభివృద్ధి. కానీ దీని యొక్క అవసరం ఎంతవరకు ఉంటుంది? ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళ బాధ్యతలు తెలుసుకొని సక్రమంగా ప్రవర్తిస్తే వాళ్ళ బాధ్యత ఏమిటో, వాళ్ళ ప్రాముఖ్యత, అక్కడ ప్రమేయం ఏమిటో తెలుసుకొని వాళ్ళ డ్యూటీని వాళ్ళు సక్రమంగా చేస్తే ఈ సిస్టంలో ఎనభై శాతం అవసరం లేదు. ఒక ట్యాక్సీని ఎందుకు మానిటర్ చేయవలసి వస్తుంది అంటే, డ్రైవర్ తిన్నగా తీసుకెళ్తాడా లేక వేరే ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతాడేమో అనే సందేహం రావడం కారణం. దేవాలయాల్లో సీసీ కెమెరాలు ఎందుకు పెట్టారు అంటే ఎవరైనా దొంగతనాలు చేస్తారేమో, రైల్వే స్టేషన్లో, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడ చూసినా కెమెరాలు ఉంటాయి. అవి దొంగల్ని పట్టుకోవడం కోసం పెట్టబడింది. ఒక సేల్స్ మ్యాన్ ఆయన రూట్లోనే ఆయన వెళ్ళాడా, లేక వేరే ట్రాక్లో వెళ్ళాడా, వేరే సొంత పని మీద ఎటైనా వెళ్ళాడా అని ట్రాక్ చేస్తారు. అంటే ఆయన మీద నమ్మకం లేదు, ఆయన వెళ్తానన్న వైపు వెళతాడో వెళ్ళడో అని అనుమానం. ఇట్లా చెప్తున్నాం కాబట్టి మనం ఈ అభివృద్ధినంతా అడ్డగిస్తున్నాం, దీనికి వ్యతిరేకులం అనుకోవద్దు. దీంట్లో ఒక ముఖ్యమైన విషయం, మనం మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి అని అందరూ అనుకుంటే వీటితో పనే లేదు కదా. అందరూ మంచి ప్రవర్తన కలిగి ఉంటే వీటికి అవసరమే లేదు, వీటి ఉపయోగం ఉండదు. కానీ అవి మనలో తగ్గిపోయాయి కాబట్టి వీటి ప్రమేయం ఎక్కువైపోయింది. పోటీ ఎక్కువగా ఉంది. పోటీ పెరిగిన కొద్దీ ఇంకా ఇంకా మోసం చేయడం ఎక్కువైంది. ఏ ఏ ప్రాంతాల్లో దొంగతనాలు జరుగుతున్నాయి, ఇక్కడ ఈ పొరపాట్లు జరుగుతాయి, ఇలాంటి చోట్ల అడ్వాంటేజ్ తీసుకుంటారు, అక్రమాలు జరుగుతాయి అన్నప్పుడు అక్కడ మానిటరింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎంతో మైక్రో మేనేజ్మెంట్ చేసినా మనిషి మనసు లోపలికి ప్రవేశించడం సాధ్యం కాదు. ఈ పద్ధతి పూర్తిగా వద్దు అని కాదు, కానీ మన నిజాయితీ మనకు ఉండాలి. ఈ రకమైన అభివృద్ధి నిన్నటిదాకా లేదు. అందువల్ల అభివృద్ధి అంతగా సాధించలేదు. ఇవాళ ఇవన్నీ వచ్చాయి కాబట్టి బాగా అభివృద్ధి సాధించాం అని మాత్రం అనుకోవద్దు. ఆ రోజుల్లో వీటి అవసరమే లేదు. ఆ రోజుల్లో పోటీ ఇంతగా లేదు. ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళారు. ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహించారు. ఇంతగా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మోసం చేసే పరిస్థితి ఉండేది కాదు. కంబర్ అనే తమిళ కవి తమ కంబరామాయణంలో అయోధ్య గురించి రాస్తూ ఏం చెప్పారంటే, ఏం పెద్ద అయోధ్య, ఇక్కడ తలుపులతో పని లేదు, తాళం చెవులతో పని లేదు, తాళాలతో పని లేదు, అసలు కాపలా వాళ్లే లేరు అని నిందాస్తుతి చేస్తారు చేస్తారు. నిందాస్తుతి అంటే నిందిస్తున్నట్టుగా స్తుతించడం అన్నమాట. అదొక అలంకారం. అంటే ఏంటంటే తాళాలతో పని లేదు, దొంగలు లేరు, కాపలా వాళ్ళతో పని లేదు, దోపిడీలు లేవు, అందుకని అందరూ నిశ్చింతగా ఉన్నారు. ప్రస్తుత కాలంలో ఎంత గొప్ప తాళం తీసుకొచ్చి వేసినా దొంగ చేతిలో ఆగదు. అది బాగా అంత బాగా తాళం తయారు చేశారు అని మెచ్చుకోవాలా, లేక దాన్ని కూడా పగలగొట్టే దొంగల తెలివికి మెచ్చుకోవాలా?
పాత రోజుల్లో సిస్టమేటిక్గా ఉందా, ఇప్పుడు సిస్టమేటిక్గా ఉందా మనమే ఆలోచించుకోవాలి. అలాగే ఈ రోజుల్లో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎంత సిస్టమేటిక్గా నడుపుతున్నారో తెలుసా అంటుంటారు. అంటే నిజమే, నడిపేవాళ్ళని మెచ్చుకోవాల్సిందే. కానీ అసలు ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కని పెంచిన కొడుకులు కూతుళ్ళు వాళ్ళని చూసుకోకపోబట్టే, అనాథలు కాబట్టే ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాల్సి వచ్చింది. సమాజంలో వాళ్ళు ఎవరికీ పనికిరారు అనుకోబట్టే అక్కడికి పోయి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి గత కాలంలో కంటే ఇప్పుడు సిస్టమ్ బాగా మెరుగైంది అని అనుకోవద్దు. ఇది ఇంప్రూవ్మెంట్ అంటామా లేక పాడైపోయింది అనుకుంటామా? ఇవి లేకుండా ఆ రోజుల్లో బాగానే ఉండింది, ఇప్పుడే బాగా పాడైపోయింది అని ఏకపక్షంగానూ అనుకోవద్దు. ఇది అభివృద్ధి అనుకోవాలా, పాడు చేసింది అనుకోవాలా? ఇవి లేనప్పుడు మనుషులు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇది ఉండడం వల్ల ఎప్పటికప్పుడు అవి గుర్తు చేస్తున్నాయి, ఎస్ఎంఎస్ చేస్తున్నాయి. కాబట్టి నేను గుర్తుంచుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది ఇవాళ. మొబైల్స్ వచ్చాక ఫోన్ నెంబర్లు అస్సలు గుర్తుండట్లేదు. అంతకుముందు చాలా వరకు ఫోన్ నెంబర్లు గుర్తుండేవి. ఫోన్ వినడానికి ఫోన్ నెంబర్లు గుర్తుండేది. సరే, మొబైల్ నెంబర్ గుర్తు ఉండి చేసేదే ఉందిలే అనుకోవచ్చు. ఫోన్ నెంబర్ గుర్తు లేకపోవడం వల్ల నాకేమిటి లోపం అనుకుంటారా? లోపమేం కాదు, కానీ జ్ఞాపకశక్తి క్రమంగా తగ్గిపోతుంది. పోనీ ఈ ఫోన్ నెంబర్లన్నీ బుర్రలో నింపుకోవడం వల్ల ఆ ప్లేస్లో చాలా ప్లేస్ దానికి వెళ్ళిపోతుంది అనుకుంటారా? పోనీ వాళ్ళు గుర్తు పెట్టుకోకపోవడం వల్ల ఆ ప్లేస్లో వేరే శ్లోకాలను ఏమైనా నేర్చుకుంటున్నారా? ఆ నెంబర్లను గుర్తు చేసుకునే టైంలో మంచి పనులు చేస్తున్నారా? ఆ సమయాన్ని ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అని అడిగితే ఏమో చెప్పలేము. కాబట్టి సైన్స్ అభివృద్ధి గొప్పది, చాలా విషయాలు ఉన్నాయి, చాలా గొప్ప విషయాలను ఆవిష్కరించింది. వైజ్ఞానికుల పరంగా ఇదంతా విజయమే, ఆహ్వానించదగిందే. కానీ అవన్నీ కనిపెట్టినందుకు అవి సమాజానికి ఎంతవరకు ఉపకరిస్తున్నాయి అన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అవన్నీ తప్పనిసరి అన్నట్టుగా వాటి మీద ఆధారపడేట్లుగా తయారు చేశారు. ఈ రోజుల్లో ప్రతిదీ ఇంత జాగ్రత్తగా చూసుకోవాలి అనే పరిస్థితి ఉంది. కానీ అందరూ ఎవరి పని వాళ్ళు నిజాయితీగా చేసుకుంటూ పోతే ఇంతగా వాటి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఆ రోజుల్లో ఇవన్నీ లేవు, ఎవరి పని వాళ్ళు నిజాయితీగా చేశారు. అప్పుడు కూడా అభివృద్ధి జరిగింది. కానీ ఇప్పుడు ప్రతిదీ జాగ్రత్తగా చూడాల్సిన నిర్బంధం ఏర్పడింది. ఈ సిస్టమ్ ఎంతవరకు అవసరం అని మనమే ఆలోచించుకోవాలి. బయట నుంచి నిజాయితీని ఇంపోజ్ చేయడం ఎప్పటికీ సాధ్యం కాదు. అది అంతరంగం నుంచి రావాలి. అందువల్ల సిస్టమ్ డ్రైవన్ పరిస్థితి ఎంతవరకు అవసరం అనేది గమనించాలి. జై శ్రీమన్నారాయణ.